హృదయమయ్యేటప్పుడు 7 కోట్ల రాక్షసుల, 7 కోట్ల రాక్షసుల కట్టి తెచ్చెదవు, కట్టి తెచ్చెదవు, పట్టి పట్టలు చించెదవు, పట్టి పట్టలు చించెదవు, పొడి చల్లెదవు, పొడి చల్లెదవు, రక్తము పెట్టువు, రక్తము పెట్టువు. ఆహా కాళిక రక్తము పెట్టువు, రణకట్లు చేత్తువు, రణకట్లు చేత్తువు, గుండెలే గుర్తువు, గుండెలే గుర్తువు, కండలు చెండలాడిదవు, కండలు చెండలాడిదవు, పేగులు పెడదంజాలు వేసుకుని, పేగులు పెడదంజాలు వేసుకుని, దక్కి ఒక చేత, దక్కి ఒక చేత, డమరకం ఒక చేత, డమరకం ఒక చేత, విలనమ్ముల పడి, విలనమ్ముల పడి, వీపున వేసుకొని, వీపున వేసుకొని, వేట పోతునని, వేట పోతునని, తోట పోతునని, ఏగు మరచి నిద్రపోతివని, ఏగు మరచి నిద్రపోతివని, ఆహా కాళిక, ఆహా కాళిక, నిన్ను కాంచి మట్టింపని, నిన్ను కాంచి మట్టింపని, తరము కందిమల్లయ్యపల్లి, తరము కందిమల్లయ్యపల్లి, వెలకొన్న, వెలకొన్న, జై రమారమణ గోవింద గోవింద.